ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
It's me power అని మీకు తెలుసు, ఇన్స్టాగ్రామ్లో ఉంటాడు, రోడ్ల మీద పైసలు ఇసిరేస్తాడు కదా. ఆయనే ఇన్స్టాగ్రామ్లో మీకు జీటీ బండి కావాలంటే మూడు వందల రూపాయలు ఫోన్పే చేయండి అని చెప్పి వీడియోలు చేస్తున్నాడు. దాదాపు ఆయనకు ఐదు లక్షల పదకొండు వేల మంది ఫాలోవర్లు ఉన్నారు. లక్కీ డ్రాలో మీకు బండి ఇస్తా, మీరు నాకు మూడు వందలు ఫోన్పే చేయండి, స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే నేను రాసి లక్కీ డ్రా బాక్స్లో వేస్తా, పలానా రోజు తీస్తా, ఆ రోజు తీసి ఎవరి పేరు వస్తే వాళ్ళకు నేను బండి ఇచ్చేస్తా అని చెప్పి ఆయన కూడా దొంగ డ్రామాలు ఆడుతున్నాడు. ఈ స్కామ్ ఎంత పెద్దది అనేది చెప్తా వినుర్రి. ఫర్ ఎగ్జాంపుల్ ఆ జీటీ బండికి ఒక నాలుగు లక్షల రూపాయలు అనుకుందాం. నాలుగు లక్షల రూపాయలు అయితే ఐదు లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు కదా, ఆయన బండికి నాలుగు లక్షలు అయితే ఫర్ ఎగ్జాంపుల్ మూడు వందలు ఇంటూ ఒక ఐదు వేల మంది ఆయనకు మూడు వందల రూపాయలు కొట్టిర్రు అనుకో, దాదాపు పదిహేను లక్షల రూపాయలు అవుతున్నాయి. అంటే నాలుగు లక్షల రూపాయలు బోను ఎన్ని మిగులుతున్నాయి? సుమారు పదకొండు లక్షల రూపాయలు మిగులుతున్నాయి. ఇంత పెద్ద స్కామ్కి పాల్పడుతున్నారు వీళ్ళంతా. ఈ గివేవేలు లక్కీ డ్రాలంటే నమ్మకుర్రి, ఇదంతా పెద్ద మోసం. ఈ it's me power ఇంకోసారి గివ్ అవే లక్కీ డ్రాలంటే ఫస్ట్ బ్లాక్ చేయరు, అన్ఫాలో చేయరు వీళ్ళను. వీళ్ళని ఎట్టి పరిస్థితుల్లో నమ్మొద్దు. జనాలను మోసం చేస్తున్నారు వీళ్ళంతా, జనాల దగ్గర నుండి డబ్బులు వసూలు చేస్తున్నారు. వీళ్ళందరి పైన అతి త్వరలో ఈడీకి కంప్లైంట్ ఇవ్వబోతున్నా. వీళ్ళంతా మనీ లాండరింగ్కి పాల్పడుతున్నారు, వీళ్ళందరూ దందా చేస్తూ ఉన్నారు, లాటరీ లాటరీలు అమ్ముకుంటున్నారు, వీళ్ళంతా లాటరీలకు పాల్పడుతూ ఉన్నారు వీళ్ళంతా. వీళ్ళకి పర్మిషన్ లేదు, అన్ని దొంగ డ్రామాలు చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి ఈ it's me power, తర్వాత ఆయన ఏదో వరి కోత మిషన్ అంటున్నాడు, ఇంకొక ఆయన తార్ కారు అంటున్నాడు, ఇంకొక ఆయన ఇనోవా కారు, ఫార్చునర్ కారు, వీళ్ళంతా కూడా దొంగ పనులు చేస్తున్నారు. ఇవన్నీ పనికొచ్చేటటువంటి పనులు కాదు. జనాలను మోసం చేసి జనాల దగ్గర నుండి ఆశ చూపించి డబ్బులు వసూలు చేస్తున్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో అందరికి షేర్ చేయండి, అందరూ జాగ్రత్తగా ఉంటారు. ఎవరికి డబ్బులు కొట్టకండి, అంత ఈజీగా ఎవరు ఇయ్యరు. వాళ్ళకి ఏం లాభం లేనిది వాళ్ళు ఎందుకు ఇస్తారు బండ్లు, కార్లు, బైకులు? కాబట్టి దయచేసి వీడియో అందరికి షేర్ చేయండి, ఎవరు ఎవరికి డబ్బులు కొట్టకండి.